Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఇదే కాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 91వ కీర్తన 4వ వచనాన్ని చదువుతున్నాను. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెము డాలునై ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. మహోన్నతుని చాటున నివసించు వారి జీవితంలో ఆయన తన రెక్కలతో కప్పుతాడు. ఆయన రెక్కల కింద వారికి ఆశ్రయం కలుగుతుంది. ఉదయకాలమున దేవుని రెక్కల నీడలో నువ్వు దాచబడుతూ ఆయన నీకు ఆశ్రయ దుర్గముగా ఉండి ప్రభు నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన రెక్కలలో స్వస్థత ఉంది, విడుదల ఉన్నది. ఆయన శక్తినివ్వగలడు, ఆయన కాపాడగలగడు. కనుక ఈ ఉదయకాలమున ఆయన రెక్కల నీడలో ఆయన నిన్ను కప్పి దాచబోతున్నాడు. ఆయన నిన్ను భద్రపరచబోతున్నాడు. ప్రతి విషయంలో కూడా నీకు తోడై ఉండి నిన్ను కాపాడి ప్రభు నడిపించబోతున్నాడు. కనుక ఈ ఉదయకాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహిమపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, నీకు స్తోత్రం. అవునయ్యా, ఇదిగో పక్షిరాజు వలె నాయన నీ రెక్కల చాటున మమ్ము భద్రపరచు వాడవై ఉంటున్నావు. అయ్యా, ఇదే కాలంలో ప్రభా మహోన్నతుడా, నిన్ను ఆశ్రయించిన వారి జీవితాల్లో వారికి అయ్యా వారిని మీరు కప్పబోతున్నారు. వారిని ఎవరి చేతిలో పడకుండా మీ రెక్కల నీడలో దాచి కాపాడి భద్రపరచబోతున్న దేవా, ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో నమ్ముతున్న వారికి స్వస్థత, విడుదల, మీ రెక్కలలో ఉన్న ఆరోగ్యం వారు అనుభవించుదురుగాక. తండ్రి, క్షేమాన్ని దయచేసి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.